రెండో స్థానానికి కూడా 35 సెకండ్లు వెనుకున్నాయి. ఆహాహాహాహా. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once a step in, history repeat. తగ్గేదేలే. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా. ఏయ్! ఆహా! కేక! ఆ! బసవా!
ఏమి పనులు లేవా?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కూడా ఆరో రౌండ్లో 10 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండిరా. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఏయ్! భయం నా బయోడేటాలో లేదురా భోసడికే.
నరకడం మొదలు పెడితే ఏ పార్టీదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఆ! ఏయ్! ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆ! సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడనే కత్తి పట్టా. అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నా
కరెంట్ పోయింది.
ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! పదో రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! కేక! ఆహా! 80,000 రూపాయలు, 80,000. ఆహా!
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహాహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత్తో ఊచకోత. వస్తన్న కొడకల్లారా! ఏయ్! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం 15 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఒక్కసారి డిసైడర్ బరిలోకి దిగుతా బ్రేకులు లేని బుల్డోజర్లు. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. మూడవ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! మొదటి బహుమతి 80,000 రూపాయలు. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 14వ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 21 రౌండ్ వేస్తే 1000 రూపాయలు కన్సలేషన్. కామసాని శివరామరెడ్డి గారు అమ్మ పేరక్క ఫస్ట్ ప్రైజ్ ఉంటే సాయంత్రానికి 2000. ఒక పేరు అమ్మ పేరక్క నారాయణపల్లి గారు 2000. సరే సరే. గ్రౌండ్ లోకి ఎవరు రావద్దు, మీరే కమిటీ వాళ్ళే ఉన్నారు. ఆడ గుంపు, ఏడో గుంపు, ఏడో గుంపు. ఆహా! 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ బోరెడ్డి. 21 రౌండ్ లాగితే 1000 రూపాయలు కన్సలేషన్. 5 నిమిషాలు. ఆహాహాహా.